హాయ్, హలో అందరికి గుడ్ మార్నింగ్. నేను మీ సిల్వేరు సతీష్ ప్రజాపతి. ఈరోజు ముచ్చట ఏంటంటే గోకుల్ చాట్ బాంబ్ బ్లాస్ట్ గురించి ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నాను. అది నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్, యాక్సిడెంటు. 2007 ఆ టైంలో దాని పక్కన ఇప్పుడున్న గోకుల్ చాట్ ఉన్న పక్కనే సవితా స్టీల్ షాప్ అని ఒకటి స్టీల్ షాప్ ఉందన్నమాట. ఆ స్టీల్ షాప్లో అప్పుడు నేను వర్క్ చేసేవాడిని అనమాట. వర్క్ చేసేది దాంట్లో జస్ట్ ఎంత మనకు అప్పుడు శాలరీ 1500, నెలకి 1500 జీతానికి అక్కడ పనిచేస్తాను అనమాట. అది ఎప్పుడంటే నా ఇంటర్ అయిపోయిన తర్వాత హాలిడేస్లో అనమాట. ఇంటర్ అయిపోయిన సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, ఆ తర్వాత కొంచెం మనకు స్టడీలో మనం అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ కదా, అందుకని కొంచెం బ్యాక్లాగ్స్ ఉండి అట్లా అందులో వర్క్ జాయిన్ అయ్యాను 1500 జీతానికి. ఆ తర్వాత కొన్ని రోజులు అక్కడ పని చేస్తున్నప్పుడు మా ఓనర్ అనేటోడు, అతనికి సీలింగ్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, అది తయారు చేసే కంపెనీ ఉందన్నమాట. కంపెనీ మీన్స్ ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీకి చాలామంది వస్తుంటారు, ఆ షాప్కి ఆర్డర్స్ ఇచ్చి వెళ్తుంటారు అనమాట. అట్లనే 2007 ఆగస్టు 25 తారీఖు అదే రోజు కూడా వచ్చారు. ఆర్డర్ ఇచ్చేసి వెళ్తుంటే ఆ టైంలో మా ఓనర్ పిలిచి, వెళ్ళి పక్కన ఉన్న గోకుల్ చాట్కి వెళ్ళి ఏమైనా స్నాక్స్ తీసుకురాపో, మిర్చీలు సమోసా అట్లాంటివన్నీ పంపించాడు. అయితే అక్కడికి వెళ్ళి నేను మిర్చీలు తీసుకుందామని వెళ్ళినా అనమాట. మిర్చీలు తీసుకుందామని చూస్తే అక్కడ అయిపోయినాయి అప్పటికి. ఆ రష్ ఫుల్ రష్ ఉంది లోపల. నేను లోపలికి వెళ్ళిపోయినా. ఇప్పుడున్న స్ట్రక్చర్ ఏదైతే ఉందో అట్లా కాకుండా ఇంకా వేరే తీరు ఉండేది ఒకప్పుడు. అంటే కౌంటర్ వేరే తీరు ఉండేది, ఇటుపక్క మిర్చీలు వేసేది వేరే తీరుగా ఉండేది, అక్కడ అట్లా ఉండేది. అట్లున్నప్పుడు వెళ్ళి మిర్చీలు కావాలంటే లేదు అయిపోయిన టైం పడుతుంది అంటే, అప్పుడు అక్కడ మిర్చీలు వేసే అతను కొంచెం ఏజ్ పర్సన్ ఉండేవాడు, ఒక 50 ఇయర్స్ అబోవ్. అండ్ నేను అంటే అక్కడ పనిచేయడం వల్ల రోజు అక్కడికి వెళ్ళడం వల్ల వెళ్ళి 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 బాబాయ్ బాబాయ్ అని పిలవడం అలవాటు అయిపోయింది అనమాట. బాబాయ్ మిర్చిలే మిర్చిలే బాబాయ్ అని కొద్దిగా ఫోర్స్ చేస్తున్నాను అనమాట. ఫోర్స్ చేస్తుంటే వేస్తున్న బేటా వేస్తున్న బేటా అని చెప్పి ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ అందులోనే ఉన్నా నేను. అక్కడే నిలబడ్డా. ఆ గుంపులో నన్ను అటు ఇటు నొక్కేసి ఇంకా ఫుల్ రష్ ఉంటుండే అప్పట్లో, కొట్టుకొని కొట్టుకొని వాళ్ళు చాలామంది అది తినడానికి. ఆ ఫుల్ రష్లో అక్కడే ఉన్నాను, నిలబడ్డాను. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ వరకు అక్కడే ఉన్నా. అప్పుడు మిర్చీలు వేస్తూనే ఉన్నారు, అటు తీసుకెళ్ళి అక్కడ వేరే వాళ్ళకు ఆల్రెడీ నాకన్నా ముందు వచ్చిన వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు అనమాట. ఇస్తూనే ఉన్నారు. నేను తీసుకొని బాబాయ్ తీసు ఇయ్యి ఇయ్యి అని అంటే అక్కడికి తీసుకెళ్ళగానే జస్ట్ ఇట్లా కవర్లో వేసి ఇచ్చారు అనమాట. నాకు వేసి ఇచ్చి తీసుకోబెట్టని వేరే వాళ్ళకి చెప్పిండు, ఈయనకి ఇవ్వండి లేట్ అయింది ఇప్పటికని, చాలాసేపు అయిందని. అంటే మనం పక్క షాప్లోనే కదా వర్క్ చేసేది, రోజు వెళ్ళడం వల్ల క్లోజ్నెస్ ఉండేది అప్పుడు. అట్లా అట్లా ఇచ్చిర్రు అనమాట. ఇప్పించారు తొందర తొందరగా. ఇప్పించేసరికి తీసుకొని ఎంత ఫాస్ట్గా అంటే లేట్ అయింది, ఓనర్ ఏమంటాడు, మా సార్ ఏమంటాడు అన్నాడు ఆ ఫీలింగ్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసిన. బయటికి వచ్చేసి ఇట్లా ఎంట్రన్స్ ఉంటుంది, గేట్ ఉంటుంది, ఆ గేట్ నుంచి జస్ట్ మెయిన్ రోడ్ మీదకి వచ్చినంత జస్ట్ ఒకటే పెద్ద శబ్దం అనమాట, ఢవాలని పెద్ద శబ్దము. అసలు ఒక ఊహించనంత సౌండ్ తోటి నా చెవులు అసలు లోపలంతా గుయ్యి అంటే చూసిన మన పోకిరిలో మహేష్ బాబు ఏం కొడితే ఎట్లా సౌండ్ అట్లా బ్లాంక్ అయిపోతుందో నాకు అట్లా అయిపోయింది అనమాట బ్లాంక్. అసలు ఏందిరా బాబు ఇది పరిస్థితి ఏంది, నాకు ఇట్లా అయింది, అసలు నాకు ఏం అర్థమవుతలేదు. ఆ టైంలో అందరూ వస్తున్నారు, వచ్చి చాలామంది ఒక అమ్మాయి అయితే, అమ్మాయి కొంచెం ఏజ్ పర్సన్ అంటే బావా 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 అని ఒకటే ఏడుస్తుంది. చాలాసేపు ఏడిచింది. ఏడుస్తున్నది, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు బావా, ప్లీజ్ బావా ఎక్కడున్నావు రా నా దగ్గరికి అని చాలాసేపు ఏడుస్తుంది ఏడుస్తుంది. ఆ ఏడ్చే టైంలో చాలామంది పడిపోయారు అక్కడ. నేను దెబ్బ దెబ్బ ఫాస్ట్గా వెళ్ళి ఆ మిర్చిలు అక్కడ విసిరేసినాం అన్నట్టు. లోపల విసిరేసి ఏమైందని ఏమైందిరా అని మా సేటు నన్ను అడిగితే, ఏమో సేటు ఇట్లా బాంబు సౌండ్ వచ్చింది పెద్దగా అని చెప్పంగానే వెంటనే వెళ్ళి దాన్ని ఆ మిర్చిలు లోపల పడి షట్టర్ బంద్ చేసి, నాతో పాటు పనిచేసే వాళ్ళు ఉంటారు, కొంచెం అన్నలు ఉంటారు, పెద్ద అన్న రాము అన్న అని, ప్రశాంత్ అన్న అని, వీళ్ళందరం మేమందరం వెళ్ళి మళ్ళీ లోపలికి ఇలా వచ్చి చూస్తే బయట కుప్పలు కుప్పలు పడున్నాయి శవాలన్నీ ఎక్కడెక్కడ పడుంటే, వెళ్ళి లోపల చాలామందిని తీసుకొని బయటకు వచ్చేసి ఇట్లా పట్టుకొని వచ్చినామంట. ఇట్లా హ్యాండ్స్ ఇట్లా దెబ్బలు తాకిన చేతులు ఊసిపోయినాయి, కాళ్ళు ఊసిపోయినాయి, అన్నీ తీసుకొచ్చి అక్కడ స్టే మన షేరింగ్ ఆటోస్ వస్తుంటాయి కదా, షేరింగ్ ఆటోస్, స్టీరింగ్ ఆటోలు అన్నీ చాలామంది వెళ్తుంటారు అదే రూట్లో. అందరిని ఆపేసి, ఆర్టీసీ బస్సుని అందరిని ఆపేసి, అందరిని దింపేసి, మేము అందరిని తీసి అందులో వేసేసి ఏదో హాస్పిటల్ తీసుకెళ్ళండి ఉస్మానియా హాస్పిటల్ కానీ అక్కడ పంపించాం. అదే టైంలో దొంగలు కూడా దొరికిందే మోకా అని చెప్పేసి పాపం వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటే, చనిపోయిన వాళ్ళు, దెబ్బలు తాకిన వాళ్ళు అందరూ ఉంటే, ఆ టైంలో వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటే దొంగతనాలు, చైన్లు గుంజడం, చైన్లు కింద పడేసినవి పడిపోయినవి తీసుకోవడము, రింగులు, క్యాష్. ఆ గోకుల్ చాట్ కౌంటర్లో క్యాష్ ఉంటుంది, ఎప్పుడు ఫుల్ క్యాష్ ఉంటుంది, ఆన్లైన్ ఉండకపోతుండే అప్పుడు. ఇంకా ఇప్పుడు కూడా ఆన్లైన్ అనుకోండి. ఆ క్యాష్ అంతా తీసుకొని అంతా దొంగతనాలు, దొంగలు చాలామంది వచ్చి అట్లా దొంగతనాలు చేయడం జరిగింది. ఆ టైంలో కూడా దొంగతనాలు చేయడం అంటే ఎంత దౌర్భాగ్యులు అంటే వాళ్ళు, అంత చండాలమైన మనుషులు అంటే వాళ్ళు అంత దారుణంగా ఉన్నారు. అట్లా అందరినీ పడేసి ఆటోలో వేసేసి పంపించినాం. అప్పుడు ఆ రోజున్న అసలు దారుణమైన పరిస్థితి అంటే నేను జస్ట్ ఒక 2 సెకండ్లు అంతే నేను కూడా బయటపడ్డా చావు నుంచి. ఆ 2 సెకండ్లు జస్ట్ ఇట్లా గేట్ నుంచి ఇట్లా బయటకు వచ్చిన అంతే, ఈ రోడ్డు ఉంటే జస్ట్ ఇట్లా గేట్ దాటి రోడ్డు మీదకి వచ్చిన, రాగానే అంత దారుణ సౌండ్ తోటి అంత చనిపోవడము, అసలు నా కళ్ళ ముందే ఏమవుతుందో నాకు కూడా అసలు అర్థం కాని పరిస్థితి. ఇటు చూస్తే ఇటు నుంచి కోటి చాదర్ఘాట్ వెళ్ళే రూట్ అంతా బ్లాక్ చేసేసారు, మొత్తం రోడ్డు అంతా ఆపేసారు. ఆపేసి చాదర్ఘాట్కి వెళ్ళే రూట్ మొత్తం ఆపేసారు. ఆపేసిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి ప్లేట్లో కోటి బ్యాక్ సైడ్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఎంజీబీఎస్ రూట్కి వెళ్ళే రూట్ నుంచి తీసుకెళ్తారు అనమాట. ఎవరిని తీసుకెళ్ళినా కూడా అట్లా తీసుకెళ్తుంటే మేము అప్పటి వరకు అందరినీ పడేసి అక్కడ వేసేసి ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు అంటే ఎవరు లేరు, ఆల్మోస్ట్ అందరిని పంపించేసినాము. పంపించేసిన తర్వాత అప్పుడు ఇటు నుంచి వెళ్ళాము నడుచుకుంటూ, ఎక్కడ నుంచి ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఎంజీబీఎస్ వరకు నడుచుకుంటూ వెళ్ళినాం. ఎంజీబీఎస్ వరకు నడుచుకుంటూ అసలు ఏం అర్థమవుతలేదు. నేను ఇంకొక అన్న ఉండే, అన్న ఇద్దరం కలిసి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి అక్కడ నుంచి బస్ ఎక్కి మళ్ళీ అటు నుంచి ఇబ్రహీంపట్నం బస్సు వెళ్ళే రూట్ ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుంచి అక్కడ సాగరింగ్ రోడ్ దగ్గర దిగి అటు నుంచి మళ్ళీ ఇటు మన ఇటు నాగోల్ రూట్ రావడం జరిగిందనమాట. అసలు అంత దారుణంగా ఉండే పరిస్థితి ఆ రోజు. ఇప్పటికి కాదు, ఇప్పటికి నా జీవితంలో గుర్తుండిపోయే సంఘటన, నాకు ఒక పునర్జన్మనిచ్చిందంటే అది నా సంఘటన, నా జీవితంలో జరిగిన సంఘటన. ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. రీసెంట్గానే మన లాస్ట్ ఆగస్ట్ 25th నాడే దానికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది అందరికీ. దానికి మెయిన్ ముఖ్యంగా దాంట్లో కయ్యం బాయ్ అని ఉంటాడు, ఆయన కన్ను పోయింది. ఆయన కన్ను పోతే ప్లాస్టిక్ కన్ను పెట్టుకొని ఇప్పటికి మేనేజ్ చేస్తున్నాడు అనమాట. ఇప్పటి వరకు ఆ గోకుల్ చాట్ బాంబ్ బ్లాస్ట్ బాగా చచ్చిపోయిన వాళ్ళకి కానీ, దెబ్బలు తాకి గాయపడిన వాళ్ళకి కానీ గవర్నమెంట్ ఇప్పటివరకు ఎలాంటి సహాయం చేయలేదు. అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడైతే వాళ్ళు అసలు పట్టించుకుని కూడా పట్టించుకోలేదు. తర్వాత వచ్చిన వాళ్ళనే మనం చేస్తారేమో అనుకున్నాం, కానీ ఇప్పటివరకు కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది, ఏమి చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కానీ ఏం పట్టించుకుని కూడా పట్టించుకోవట్లేదు. దెబ్బలు తాకిన వాళ్ళైతే ఇప్పటికీ నరకం అనుభవిస్తున్నారు చాలామంది. నాకు ఆ రోజు నుంచి ఇప్పటికి కూడా, అంతకుముందుకు చిన్న చిన్న సౌండ్లు పెద్ద సౌండ్లు ఏమన్నా దీపావళికి క్రాకర్స్ కాల్చినా కూడా ఏం అనిపించకపోయేది. ఇప్పుడు అప్పటి నుంచి నాకు కొంచెం పెద్ద సౌండ్ వస్తే ఇట్లా వణుకుతుంది అనమాట, షివరింగ్ అవుతుంది బాడీ అంతా. అంటే అట్లా ఆ స్టేజ్కి వచ్చింది నా బాడీ, అంత దారుణంగా అంత గట్టిగా సౌండ్ వినపడింది నాకు ఆ రోజు. అట్లా అంత భయపడ్డా. కానీ ఇప్పటికి కాకపోతే ఒక 11 ఇయర్స్ తర్వాత ఏమో వాళ్ళకు ఉరిశిక్ష చేసింది. కానీ ఆ 11 ఇయర్స్ అయితే వాళ్ళని మేపినట్టే కదా కూర్చోబెట్టి. అట్లా దొరకంగానే వాళ్ళని తీసుకెళ్ళి, వాళ్ళకి తెలుసు ఎట్లాగా వీళ్ళే చేసిరని, తీసుకెళ్ళి ఉరిశిక్ష చేసేస్తే ఇమ్మీడియట్గా చచ్చిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి జరిగే, దెబ్బలు తాకిన వాళ్ళు కూడా కొంచెం మంచిగా రే చేసారు గవర్నమెంట్ అని ఉండేది. కానీ 11 సంవత్సరాలు వాళ్ళని మేపి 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 ఆ తర్వాత వాళ్ళని 2018లో అప్పుడు ఉరి తీసారు కొంతమందిని. మళ్ళీ ఒకడు చచ్చిపోయిండు, ఇంకొకడేమో ఉన్నాడు అనుకుంటున్నా. ఇట్లా ఇంత లేట్ చేయడం అనేది చాలా దారుణం. మన గవర్నమెంట్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అనేది చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పటికైనా ఎప్పటికైనా అంతే. ఇట్లాంటి విషయాలు దొరకగానే తీసుకెళ్ళి శిక్ష చేయడం, లేకపోతే ఏదో ఒకటి కాల్చిపడేస్తే సరిపోదు. ఇంకోసారి చేయాలంటే భయపడాలి, అట్లాంటి శిక్షలు వేయాలి. కానీ ఇంత దారుణంగా చేయడం అనేది అసలు వరస్ట్ గవర్నమెంట్. నాకు ఈ విషయంలో అది ఏ గవర్నమెంట్ అయినా కానీ, కాంగ్రెస్ అయినా, మోడీ అయినా, ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ అయినా, ఎవరైనా సరే చాలా ఎందుకో బాధ అనిపిస్తుంటుంది ఇట్లాంటివి చేస్తుంటే. Thank you అండి, thank you so much. ఇప్పటి నుంచైనా మనం అందరూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుందాం. గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా వాళ్ళని గుర్తించి ఏదో ఒకటి పరిష్కారం వాళ్ళని ఆదుకోవాలని, వాళ్ళ కుటుంబాలను అని కోరుతున్నాను. Thank you.